నాకు తెలిసి ఏ ఆడపిల్లైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం చేసే ఫస్ట్ పని పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేసి బాగా నిద్రపోవడం, తర్వాత కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకోవడం. నేనైతే పిల్లలు పుట్టిన తర్వాత సెల్ఫ్ కేర్ అనే మాటే మర్చిపోయాను. ఇంకా హెయిర్ ముందే నాది కర్లీ, సో ఇంకా దానికి ఏ కేర్ తీసుకుపోయేసరికి మొత్తానికి పిచ్చిగూడ అయిపోయిందని జావేద్ హబీబ్ సెలూన్కి వెళ్ళాను. అండ్ ఆ తర్వాత రోజే మా మామయ్య వాళ్ళది గృహప్రవేశం అనమాట. సో రెండు ఒకసారి అయిపోతాయని హెయిర్ స్పా చేయించుకున్నా. అండ్ నెక్స్ట్ డే మా మామయ్య వాళ్ళది గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ శంకుస్థాపన నుంచి ఇంకా పాలు పొంగించడం, హోమం అన్నీ కంటిన్యూగా చేశారు. ఈ ముహూర్తం అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే పడింది కాబట్టి ఆరామ్సే రెడీ అయిపోయి నీట్గా పూజలన్నీ చూసామన్నమాట. కొన్ని ముహూర్తాలు అయితే మధ్యరాత్రుల్లో పడతాయి కదా, సో అప్పుడు సగం పంతులు గారు చేస్తున్నా కూడా ఇంకా నిద్ర వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నాయి అంటే ఆ హడావిడంతా ఒక రెండు నెలల ముందే స్టార్ట్ అయిపోతాయి కదా. షాపింగ్ ఏం చేయాలి, గిఫ్ట్లు ఏం పంచాలి, డెకరేషన్ ఏం చేయించాలి, ఇవన్నీ. నేనైతే నా ప్లాన్స్ అన్నీ చాలా సడన్గా ఉంటాయి. అంటే ఒక ముందు రోజో ఆ ముందు రోజో కొనుక్కొని వేసేసుకోవడమే. కానీ మా మమ్మీ, అత్త, అమ్మమ్మ వీళ్ళందరూ చాలా ప్రీ ప్లాన్డ్గా ఉంటారు. ఆ రోజుకి ఏంటేంటి కావాలి అన్నీ ముందే సెట్ చేసి ఉంచుకుంటారు కాబట్టి మాలాంటి పనులన్నీ చాలా ఈజీగా ఉంటాయి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది మా చిన్నమ్మమ్మ అండ్ మా అమ్మమ్మ, మమ్మీ, నేను. నేను తీసుకున్న డ్రెస్ వచ్చేసి ఆ ముందు రోజే ఆన్లైన్లో తీసుకున్నాను. ఇంకా అది వెంటనే డెలివరీ అయింది. అలాగే టైలర్ కూడా చాలా మంచి టైలర్ అనమాట, రేహా డిజైన్స్ అని. సో తను స్టిచ్ చేసింది. అర్జెంటుగా కావాలంటే నాకు ఎప్పుడైనా తనే స్టిచ్ చేస్తుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తుంది. అసలు పాలు పొంగించడానికి ఎన్ని పాటలు పడ్డామో, పుల్లలు పెట్టి కర్పూరం బిళ్ళలేసి ఇంకా అక్కడ ఉండడానికే చాలా కష్టమైంది. ఎందుకంటే ఆ పొగ వల్ల కళ్ళన్నీ మండుతూ ఉన్నాయి. కానీ మొత్తానికి కష్టపడి అయితే పాలు పొంగించేసాము. అవి కూడా బాగా పొంగాయి. ఈ పాలు పొంగించే క్రెడిట్స్ అంతా మా అమ్మమ్మకి, చిన్నమ్మమ్మకే ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు ఆ పొయ్యి దగ్గరే ఫుల్ కళ్ళులన్నీ మంటలు వచ్చేసి ఫుల్ లాస్ట్ వరకు ఉన్నారు కాబట్టి క్రెడిట్స్ మాత్రం వాళ్ళకే. ఇంకా ఇలా పాలు పొంగించడం అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం స్టార్ట్ చేశారు. ఇంకా ఆ పూజలన్నీ అయినప్పటికీ మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేసిన వాళ్ళం పూజలన్నీ కంప్లీట్ అయినప్పటికీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా బాగా వీడియోస్ తీద్దాం, అంతా కవర్ చేసేద్దాం అనుకున్నాను. కానీ ఫోన్ నా దగ్గర ఎక్కడ ఉంచుతారు మా పిల్లలు, ఎక్కడ ఫోన్ దొరికితే వీడియోలు చూసేద్దామని హడావిడి మీద నాకు కనిపించకుండా మరి ఆడేస్తారు. ఇంకా మొత్తానికైతే ఛార్జింగ్ అయిపించేస్తారు. ఇలా సత్యనారాయణ వ్రతం దగ్గర డెకరేషన్ అయ్యింది అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది.
మేము వైజాగ్ వెళ్తున్నామంటే స్కెడ్యూల్ అంతా ముందే ప్రిపేర్ చేసుకుంటాము. త్రీ డేస్ వైజాగ్లో ఉంటే ఇంకో త్రీ డేస్ మాత్రం అనకాపల్లి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంకా మా ఊరైతే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కార్తీక పౌర్ణమికి అక్కడే చేసుకుంటాం కాబట్టి పౌర్ణమి ముందు రోజు అత్తయ్య త్రినాథ స్వామి మేళా చేసుకుందాము అంటే సో అన్నీ ప్రిపేర్ చేసి ఉంచారు. ఇంకా మేము వెళ్ళి త్రినాథ స్వామి కథ అన్నీ చేసుకొని పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము.
అదేంటో కానీ వైజాగ్.
వైజాగ్లో ఉంటే పదైనా కూడా తెలివి రాదు. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంటే ఇంకా మార్నింగ్ సిక్స్ అయినప్పటికీ అసలు గుర్తొచ్చేస్తుంది, అమ్మో టైం అయిపోయింది త్వరగా లెగాలి లెగాలి అని. అదేంటో భయం ఏం కాదు కానీ ఒక రెస్పెక్ట్తో కూడిన భయం అన్నమాట. ఇంకా వైజాగ్లో పనులు వేరు అండ్ ఇంకా ఊరు వచ్చామంటే పౌర్ణమి రోజు బూరెలు చేయడానికి మేమైతే కంపల్సరీ ఇట్లా దంచుతాం కాబట్టి. ఇక్కడ అత్తయ్యకి నేను హెల్ప్ చేస్తున్నాను. ఓన్లీ పౌర్ణమి రోజు కాదు, నాగల చవితికి కూడా సిమ్ముడు కూడా ఇట్లానే దంచుతామన్నమాట. ఫుల్ నువ్వులు, బెల్లము, ఇంకా నువ్వుల నుంచి నూనె వచ్చినంత వరకు ఇట్లానే దంచుతాము. చాలా కష్టంగా ఉంటుంది కానీ తినడానికి మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఏదైనా నేటివ్ స్టైల్లో చేసుకుంటేనే బాగుంటుంది కదా. అంటే మనం ఈ టేస్ట్లన్నీ చాలా రోజులు బట్టి మర్చిపోతాము. ఇంకొకసారి ఈ టేస్ట్ దొరికేసరికి అసలు చాలా మెమరీస్ అయితే గుర్తొస్తాయి. పౌర్ణమి రోజు మా అత్తయ్య అయితే చాలా నిష్టగా పూజ చేస్తారు. అంటే ఉపవాసం ఉంటారు. మేమైతే ఉపవాసం ఉండట్లేదు, ఎందుకంటే పిల్లలతో అసలు అవ్వట్లేదు కాబట్టి. తను మాత్రం ఉపవాసంతోనే ఉండి కంప్లీట్గా బూర్లు గారెలు ఇలా వండి దేవుడికైతే ఇట్లా పూజ చేసుకున్నాము. అండ్ ఆ బూర్లు కూడా ఊరంతా ప్రసాదం కింద పంచుతాం కాబట్టి అసలు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అదే పని అవుతుంది.
నా
నాకు తెలిసి అత్తయ్యకున్నంత ఓపిక నాకైతే లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం పని చేసినా కూడా అప్పుడే అలసిపోతాం కదా. కానీ వాళ్ళకైతే అసలు పూజ మీద ఉన్న డెడికేషన్ ఇవన్నీ అయితే అసలు హ్యాట్స్ ఆఫ్ అనమాట.
కాకపోతే వాళ్ళ
తర్వాత మేమే చేయాలి కాబట్టి మెల్లగా ఎలా చేయాలి ఏంటి అనేది కంప్లీట్గా నేర్చుకోవడానికి ఎవ్రీ పండగకి మేమైతే ఊరైతే కంపల్సరీ వెళ్తాము. ఎందుకంటే మాకు అలవాటు అవుతుంది అండ్ పిల్లలకి కూడా అది తెలియాలి కదా, ఏంటి దాని ఇంపార్టెన్స్ ఏంటి అని. సో కంప్లీట్గా హాలిడేస్ పెట్టుకొని మరీ వెళ్తాము కార్తీక పౌర్ణములకి అండ్ అలాగే ఫెబ్లో వచ్చే సూర్యనారాయణ నోములకి.
కార్తీక పౌర్ణమికి
అయితే మొత్తం టూ డేస్ అయితే వర్క్ ఉంటుంది. అంటే ఫస్ట్ డే అంతా ఇట్లా గారెలు బూర్లు వేసి ఊరంతా పంచుతాము. ఇంకా సెకండ్ డే అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి వంట స్టార్ట్ చేస్తారు. ఇంకా లెవెన్ కల్లా ఇంట్లో వాళ్ళం తినేసి తర్వాత భోజనాలకు పిలిచిన వాళ్ళందరికీ అప్పుడు స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా పూజలన్నీ అయినప్పటికీ అంటే ఈ భోజనాలు అన్నీ అయినప్పటికీ ఫోర్ అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు రెస్టింగ్ టైము. ఆ తర్వాత తిన్నవన్నీ తోముకోవడం ఇవన్నీ క్లీన్ చేసుకున్నప్పటికీ అసలు మామూలుగా ఉండదు. ఇంకా నెక్స్ట్ డే మేము ఊరు బయలుదేరిపోవడం కాబట్టి ఇది మా ఊర్లో ముసలి తల్లి అని అమ్మవారు అనమాట. ఇంకా ఊరు అమ్మవారు షాన్విక్ కోసం మొక్కుకున్నాం కాబట్టి షాన్విక్కి ఇక్కడే గుండు గీయించాము.
ఇంకా మేమైతే
అయితే అసలు ఏ పని చేసినా ఫస్ట్ ఈ అమ్మవారికే దండం పెట్టుకుంటాము. అసలు ఎంత ఫేమస్ అంటే ఈ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ సండేస్ వచ్చి ఇక్కడ పెద్ద పండగ చేసుకుంటారు. కాకపోతే మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి అసలు జనాలు ఎవ్వరూ ఉండరు. మేము ఫస్ట్ టైం ఇల్లు కొనుక్కున్నప్పుడు కూడా అమ్మవారికి అయితే నేను పదహారు తులాల వెండి కాసుల పేరు చేయించాను. అదైతే నాకు ఎంత సాటిస్ఫాక్టరీగా అనిపిస్తుందో. ఇంకా అమ్మవారి మెడలో చూసినప్పుడు అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ అమ్మవారు అయితే మర్రి చెట్టు రూపంలో ఉంటారు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఒకసారి ఇవి కన్ ఇలా సడన్గా వచ్చాయన్నమాట. ఇంకా ఊరంతా ఫుల్ గోల గోల అయిపోయింది అమ్మవారికి చేతులు వచ్చాయి అని. అప్పటి నుంచి ఇంకా చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ వచ్చి చూడడము, ఇవి నిజంగా చేతుల్లా కనిపించడం, ఇవన్నీ ఒక రకంగా ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అయితే ఇంకా ఊరంతా ఫుల్ జనాలు జనాలు అనమాట. ఇంకా మా అత్తయ్య అయితే ఇంట్లో వండినవన్నీ పెట్టారు దేవుడికి నైవేద్యం కింద. ఇంక ఇవన్నీ చూపించి తర్వాత శాన్వికి గుండు గీయించాము. ఇంకా మేము ఎప్పుడు ఊరు వచ్చినా కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకునే వెళ్తాము. వెరీ రేర్ కేసెస్ అనమాట అసలు దర్శనం లేకుండా వెళ్ళడం. ఇంకా ఊరు వెళ్ళామంటే అదైతే కంపల్సరీ.
ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో పోలిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ డివోషనల్ మోడ్లోనే ఉంటామన్నమాట. ఈ గుడికి వెళ్ళడం, ఆ గుడికి వెళ్ళడం, ఇలా నైవేద్యాలు, ఊపారాలు ఇవన్నిటిలోనే ఉంటాం కాబట్టి ఇంకా సిటీలో ఉన్నప్పుడు సిటీ వాళ్ళలాగే ఉంటాము. ఇంక ఇలా ఊరొచ్చాము అంటే ఇక్కడున్న ఆచారాలన్నీ పాటిస్తే సో రెండు బ్యాలెన్స్ అయిపోతాయి కాబట్టి నాకేం పెద్ద కష్టం అనిపించదు. ఓన్లీ కష్టం అనిపించేది ఏంటంటే మార్నింగ్ మార్నింగే లెగడం అనమాట. అది కూడా మెల్లగా అలవాటు చేసుకుంటాను కాబట్టి సెట్ అయిపోతుంది.
మేము ఇలా అన్ని పండగలకి రావడానికి మెయిన్ రీజన్ పిల్లలు. వాళ్ళకి ఇది అలవాటు అవ్వాలి, ప్రతిదీ తెలియాలి అని కంపల్సరీ ఇక్కడికి వస్తాము. జాబులు అయితే వేరే ప్రదేశంలో చేస్తాం కానీ ఉన్న ఊరిని సాంప్రదాయాలను అయితే మర్చిపోకూడదని మెయిన్ మోటివ్తో అయితే ఊరెళ్తామన్నమాట.